అనుకుంటున్నానండి. నా వీడియో చూసేవాళ్ళు మా వాళ్ళు కానీ ఎవరైనా కూడా అనుకుంటూ ఉంటారు కదా, ఎక్కువ ఇల్లు నీసే వండుకుంటారనేసి. అయితే నా ముందైతే ఎవరేమనరు, మన వెనకమాల ఏమైనా చెప్పుకుంటారేమో తెలియదు కదా. నా ముందు అడిగితే నేను సమాధానం చెప్తాను ఎవరికైనా కూడా.
కాయ చూసారా, దీని పేరేంటో మాకు అసలుకి తెలీదు,
అసలు అదేంటో కానీ తెలీదు.
ఇదేంటో తెలియదు, దీని పేరు కూడా తెలీదు. కట్ చేసి చూద్దాం ఎలా ఉండిద్దో. నేను ఇంకా అది పచ్చిదేమో అని చెప్తున్నా మా అమ్మాయికి, పచ్చిదేమో ఉంచుదాంలే రెండు రోజులు అంటే లేదంట, ఇలాగే వాళ్ళ ఎవరికి తెలియదు అసలు దీనికి ఇది పచ్చిదా పండుదా అసలు ఇది ఏంది ఏంటి అని.
అవును, చాకు చూపికూడదంట, భూమికి త్రీ టైమ్స్ ఇట్లా ఇట్లా కొట్టాలంట మా ఫ్రెండ్ చెప్పింది.
పులుసు తిన్నారు కదా, ఇంకా టమాటా పప్పు చేసా పొద్దున బాక్స్లో కనేసి ఇంకా కొన్ని ముక్కలు తీసి ఇంకా సాయంత్రం వాళ్ళు వచ్చినాకైతే ఇలా ఫ్రై చేశానండి. హాయ్ హలో అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇంకా పొద్దున్నే చేపల ఆంటీ అయితే వచ్చిందండి. ఇంకా బతుకుతున్నాయి చేపలు చూసారు కదా ఇలా కొట్టుకుంటున్నాయో. ఆంటీ అంటుంది ఇంకా ఇవాళ ఉత్తి చేపలే తీసుకొచ్చానమ్మా, రొయ్యలు ఏమీ లేవు అని చెప్తున్నారు. ఇంకా నాకు అలా బతుకున్న చేపలు చూస్తే అంటే ఫ్రెష్గా ఉన్నాయి అనిపిస్తూ ఉండేది కదా, ఇంకా తీసుకోవాలనిపించింది. ఇంకా ఆంటీ ఎప్పుడు తెచ్చినా ఎక్కువ శాతం ఇలా బతుకున్నాయే తీసుకొస్తూ ఉండిద్దండి. ఇంకా తీసుకుందామని చూస్తున్నాను. ఇంకా అత్తయ్య కూడా ఉన్నారు కదా, నేను వచ్చారు కదా అత్తయ్య, ఇంకా తీసుకుందామని చూస్తున్నా. అయితే ఇంకా నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నానండి. నా వీడియో చూసేవాళ్ళు మా వాళ్ళు కానీ ఎవరైనా కూడా అనుకుంటూ ఉంటారు కదా, ఎక్కువ ఇల్లు నీసే వండుకుంటారనేసి. అయితే నా ముందైతే ఎవరేమనరు, మన వెనకమాల ఏమైనా చెప్పుకుంటారేమో తెలియదు కదా. నా ముందు అడిగితే నేను సమాధానం చెప్తాను ఎవరికైనా కూడా. ఇంకా ఎందుకు అంటే మనం ఇలా వీడియోస్ చేసినప్పుడు ఏదో ఒకటి స్పెషల్గా అయితే వండుకుంటూ ఉండాలి. స్పెషల్ అంటే ఏం లేదులేండి, చేపలని, చికెన్ అని, ఇలా మటన్ అనేసి, రొయ్యలు ఇలా ఏదో ఒకటి చేస్తుంటే కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారు కదా జనాలు. ఎప్పుడులాగా పప్పు, తోటకూర, ఆకుకూరల అలాంటి, కానీ ఏ కూర చేసుకున్నా కూడా అంత ఇంట్రెస్ట్గా చూడరు. ఇలాంటివి చేస్తుంటే మనకి కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారు కాబట్టి నేను చేస్తున్నాను. ఇలా వారంలో రెండు మూడు సార్లు అయితే చికెన్ కానీ మటన్ ఇలా చేపలు అయితే తీసుకుంటూనే ఉంటాను. అందులో మా పిల్లలు తినే పిల్లలండి, కొంచెం తింటారు వాళ్ళు ఇష్టంగా, నీసు ఎక్కువ తింటారు, అందుకోసం తీసుకున్నా. ఇప్పుడు తినని వాళ్ళు ఉంటే తీసుకొని కూడా ఏం చేసుకుంటాం, వేస్ట్ చేయటమే కదా. తినే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేనైతే తీసుకుంటున్నానండి. ఇది అందరికీ అర్థమైద్దని ఇలా చెప్తున్నాను నేను, అంటే తప్పుగా ఏమనుకోమాకండి, ఇంకా అలా చెప్తున్నా అందుకోసం. ఇంకా వీడియో అయితే పెద్దగా అయితే ఏం తీయలేదండి. ఇంకా వాళ్ళైతే అత్తయ్యకి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళి ఎమ్మటే వచ్చేసాము. ఇవాళ తొందరగానే అయిపోయింది, ఎందుకంటే ఫస్ట్ మా ఆయన చేత ఓపీ అయితే రాపిచ్చేసాము. ఇంకా అలా అయితే తొందరగా వచ్చాము, లేదంటే చాలా టైం పట్టిద్ది, నాలుగు ఐదు అయిద్ది వచ్చేసరికి. ఇంకా అయితే మేము ఇక్కడ పన్నెండింటికి వెళ్ళి ఒకటింటి వరకు వచ్చేసామండి. అయితే ఇంకా ఇంటికి వచ్చినాకైతే ఇంకా చేపల పులుసు అయితే చేశాను. ఇంకా చేపలు తీసుకున్నాను కదా, తలకాయ తలకాయ తోకలు కొన్ని ముక్కలేసి పులుసు పెట్టేశాను. ఇంకా అత్తయ్య అయితే తినేసినాక ఇంకా నాలుగింటికి మూడున్నరకి అయితే ఊరికైతే వెళ్ళిపోయారండి. కొంచెం కూర బాక్సులు వేసి ఇచ్చాను మా మామయ్య కోసం అయితే.
అయితే ఇంకా వాళ్ళు మా అత్తయ్య వెళ్ళి నాకైతే ఇలా ఏసీ క్లీన్ చేసే వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు వచ్చి నాలుగింటికి అలా వచ్చారు, నాలుగున్నర ఏమో అయిందిలేండి. ఇంకా అప్పుడు వచ్చారు వాళ్ళు. ఇంకా ఇదైతే చాలా టైం పట్టిందండి వాళ్ళు క్లీన్ చేసి. ఈ రూమ్ చూసారు కదా ఎలా ఉందో. ఇంకా ఇదంతా నేనైతే క్లీన్ చేసుకోవాలండి. ఇంకా లోపలైతే వాళ్ళు క్లీన్ చేశారు, బయట కూడా చేశారు, బయట కూడా కడగాలి. నాకు ఇవాళ టైం అంతా దీనికి ఎక్కువ సరిపోయింది. ఇంకా క్లీన్ చేసేసాను రూమ్లో అయితే, ఇంకా బయట కూడా కడిగేసానండి. నాకైతే ఇలా ట్యాప్ పెడుతుంటే షాక్ లాగా అనిపించింది. ఎత్తు కొట్టిద్దంట, ఎత్తు ఏదో అంటారు కదా అదా, అంటే గోడల్లో కూడా కొంచెం కరెంట్ పాస్ అవుతూ ఉండిద్ది కదా, అందులో వాన పడుతుంది కాబట్టి ఇంకా ఆ రోజు మాత్రం ఏం కదిలియొద్దని చెప్పారు.
ఈ కాయ చూసారా, దీని పేరేంటో మాకు అసలుకి తెలీదు,
అసలు అదేంటో కానీ తెలీదు.
ఇదేంటో తెలియదు, దీని పేరు కూడా తెలీదు. కట్ చేసి చూద్దాం ఎలా ఉండిద్దో. నేను ఇంకా అది పచ్చిదేమో అని చెప్తున్నా మా అమ్మాయికి, పచ్చిదేమో ఉంచుదాంలే రెండు రోజులు అంటే లేదంట, ఇలాగే వాళ్ళ ఎవరికి తెలియదు అసలు దీనికి ఇది పచ్చిదా పండుదా అసలు ఇది ఏంది ఏంటి అని. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీన్ని
అవకాడో క్యా ऐसा होता नहीं అవకాడో
ఆవకాడ అలా ఎందుకు ఉండిద్ది?
జామ్
మామిడికాయ కూడా కాదు, జామకాయ కాదు. చిన్న ముక్క కట్ చేయమంటే కుస్తీ పడుతుంది మా అమ్మాయి దాంతో.
అవకాడో हाँ
ఆవకాడో ఆవకాడో అయితే పక్కన బోలినా
అవకాడో చే
కావచ్చు, ఆవకాడోచ్చు కా
శాండ్విచ్ बना सैंडविच అవకాడో మీ అవకాడో ఎంత బడా అవకాడో.
అదేంటో అనుకున్నా ఆవకాడోనే కాదు.
అవకాడో షేప్ ఇలా ఉండదు కదా, అందుకని మాకు తెలియలేదు.
అంటే లోపల పండుగానే ఉందా పచ్చిగా ఉందా?
నీకే తెలియాలి.
పండుగానే ఉంది.
శాండ్విచ్ బనామి
అబే ఎప్పుడు పడితే అప్పుడే.
సబ బనాది కైసా ఆ
రేపు టిఫిన్కి టిఫిన్కి శాండ్విచ్ చేస్తాను. మొన్న చేశాను కదా, అలా బాగుంది కదా అది. మిరియాల పొడి అది లేదు.
చేయమా ఇప్పుడు ఇది क्या पकाती खाने में
పొద్దున్న జాబ్ తీసుకున్నా, అది ఫ్రై చేస్తాను. పప్పు ఉంది బనాతి.
कितने को पकाता
ఇప్పుడే నాకు ఇంట్లో పని అయింది, ఏసీ అది క్లీన్ చేయించారు, అదంతా కడిగి తుడుస్తానికి ఇంత టైం పట్టింది.
ఏం క్లీన్ చేపించారు?
ఇదే నాకు
నాకు నీళ్లు పెట్టు, స్నానం చేయాలి.
కాళ్ళు పీకుతున్నాయని కూర్చున్నా వచ్చి ఇలా
ఇప్పుడు పని చేయట్లేదా?
నొప్పిగా ఉన్నాయి కాళ్ళు.
వెళ్ళట్లేదా?
పెట్టుకొని ఏం లేగా
పెట్టుకుంటాను. ఫ్రై చేయడం నాకు కొంచెం డెలివరీ చేసేయడం
ఫ్రై ఎంత చేస్తాం, స్నానం చేసి వచ్చి దాపే చేసేస్తా.
నాకు మాత్రం ఒక పీస్ తొందరగా వచ్చేసాయి.
స్నానం చేసిరా ఇస్తాను.
అదే.
కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి ఇవాళ. ఏందో తెగ ఏం పని చేశానో లేదో తెలియదు కానీ నేను చేయకపోతే ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారు?
ఇంకా ఒక రెండు రోజులు పెడితే బాగా పండేదేమో. ఇంకా మేమైతే అదేంటో అనేసి కట్ చేసాం కదా. ఇంకా అయితే కొంచెం పచ్చిగానే ఉంది, పండుతేనే కొంచెం బాగుండేది ఇది గుజ్జుగా. శాండ్విచ్ కావాలి, నాలుగు కావాలంట.
బాగుండిద్ది తెలుసా?
బాగుండేది, తన మొహానికి ఒకటి తింటే ఎక్కువ తినలేదు.
నేను తింటా చూడండి.
సరే చూద్దాం రేపు.
అవును, చాకు చూపికూడదంట, భూమికి త్రీ టైమ్స్ ఇట్లా ఇట్లా కొట్టాలంట. మా ఫ్రెండ్ చెప్పింది. గొంతుకి ఇట్లా చేపెట్టిన భూమికి త్రీ టైమ్స్ కొట్టాలంట. ఈ చాకు చూపించా, ఇప్పుడు చేయి భూమికి త్రీ టైమ్స్ అనాలి. ఎప్పుడు కట్ కాడుతుంది.
కొన్ని ముక్కలు అయితే పెట్టేశారండి. ఇంకా మా పిల్లలైతే పులుసు తిన్నారు కదా, ఇంకా టమాటా పప్పు చేసా పొద్దున బాక్స్లో కనేసి ఇంకా కొన్ని ముక్కలు తీసి ఇంకా సాయంత్రం వాళ్ళు వచ్చినాకైతే ఇలా ఫ్రై చేశానండి. ఇంకా నంచుకొని తింటారులే అన్నంలోకి అనేసి. ఇంకా ఆ వీడియో అయితే నిన్నటిదండి. ఈ వీడియో అయితే కొంచెం వీడియో ఇవాళది. ఇంకా మా అమ్మాయి శాండ్విచ్ చేయమంది కదా, ఇంకా అదైతే చేస్తున్నాను నేను. ఇంకా ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర చాప్ చేసుకున్నాను సన్నగా. ఇంకా కొంచెం ముక్కు ఉంటే కట్ చేసేసుకున్నాను. ఇది ఆవకాడ కొంచెం ముక్క వేసాను. ఇంకా మా అమ్మాయి తినేది, ఇంకా మా అబ్బాయి తిన్నాడు అనేసి. ఇంకా ఇందులో అయితే ఫస్ట్ చాప్ చేసుకున్నానండి. అది కొంచెం పండుతేనే గుజ్జుగా బాగుండేది, పండలేదు కాబట్టి ముక్కలు ముక్కలుగా ఉంటే మా అమ్మాయిని అడిగితే మిక్సీ వేసేయమ్మా అని చెప్పింది. ఇంకా దాంట్లో సగం నిమ్మకాయ అయితే పిండాను, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకా చాప్ చేసుకున్న మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ చేసేసానండి. ఇదిగోండి ఇలా అయితే అయింది. అది పండితేనే మనకి గుజ్జుగా బాగుండిద్ది, అదేమో గట్టిగా ఉంది కొంచెం, దానివల్ల మిక్సీ చేసాను. ఇలా బ్రెడ్ అయితే కొంచెం నెయ్యి వేసి ఇటు అటుగా కాల్చేసి అదైతే అందులో పెట్టేసి ఇచ్చానండి. మా అమ్మాయి అయితే తింటుంది టిఫిన్ కిందకి, ఇవాళ అదే తింది తనైతే. నాలుగు తింటానని కదా, ఇంట్లో చూస్తే బ్రెడ్ అయితే లేదండి. ఇంకా రెండు పీసులే ఉంటే దాంతో చేశాను. ఇంకా తను సాయంత్రం వచ్చింది కదా, సాయంత్రం అయితే చేసిద్దాంలే అనుకున్నా. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి.